నమస్తే అండి, నా పేరు Dr DVR Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము డార్క్ నెక్, కొంతమందికి ఇక్కడ మెడ భాగం అంతా కూడా బ్లాక్ తయారవుతుంది. ఎందుకు అని అంటే ఒకసారి దీంట్లో కరెక్ట్ రీజన్ తెలియదు. అంటే అది ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదా ఒబేసిటీ అంటే ఊబకాయం వలన కావచ్చు. తర్వాత వచ్చేసి డయాబెటీస్లో జనరల్గా ఎక్కువ మంది పేషెంట్స్ మేము గమనించింది ఏంటంటే డయాబెటిక్లో అది ఒక గుర్తు అనమాట. అట్లా నెక్ ఉందంటే డౌట్, డయాబెటీస్ ఏమైనా ఉందా అంటే టైప్ 2 డయాబెటీస్లో వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. లేదా ఇన్ఫెక్షన్ ఉందనుకో అకాంతో నైగ్రికాన్స్ అంటారు దీన్ని, సో దాంట్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొంతమందికి టీనియా వెర్సికలర్, ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి. సో వీటన్నిటిలో కూడా ఏదైనా సరే మీరు ఖచ్చితంగా సడన్గా వచ్చిందంటే కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించండి. గ్రాడ్యువల్గా వచ్చిందంటే టెస్టుల ద్వారా తెలిసిపోతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని క్యాన్సర్ కండిషన్లలో కూడా ఇట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి అని రీసెర్చ్ తేలింది అనమాట. సో నెగ్లెక్ట్ చేయకుండా మరీ ప్రాబ్లం సీవియర్గా అయిపోతుంది అని అంటే కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించండి. కొంతమందికి లైట్గా కలర్ ఉంటుంది, అంటే గ్రే కలర్, స్లేట్ కలర్ ఎట్లా ఉంటుంది ఆ కలర్లో కూడా ప్యాచెస్ వస్తుంటాయి. కొంతమందికి మరీ డార్క్గా ఉంటుంది. తర్వాత చర్మం మందంగా, లెదరీ స్కిన్ అంటారు దాన్ని, అంటే మందంగా తయారవుతుంది స్కిన్. ఈ విధంగా ఉన్నప్పుడు పైన పుట్టు మాదిరిగా రావడము. కొంతమందికి ఫంగస్, టీనియా వెర్సికలర్ అని చెప్పిన కదా ఫంగస్, దానికి ఎట్లా కనుక్కుంటారు అంటే బయాప్సీ, స్కిన్ ఏరియాలో అక్కడ కట్ చేసి కొంచెం పైన చూస్తారన్నమాట. మైక్రోస్కోప్లో పెట్టి చూడడం వల్ల ఫంగస్ ఏమైనా ఉందా అనేది తెలుస్తుంది. తర్వాత హైపర్ పిగ్మెంటేషన్ కొంతమందిలో హార్మోన్స్ ప్రాబ్లం వల్ల వస్తుంటుంది. కొంతమందిలో ప్రెగ్నెన్సీలో రావచ్చు లేడీస్లో, కొంతమంది వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల వస్తుంటుంది. కొంతమంది స్మోకింగ్ కానీ ఇట్లా చేసుకునే వాళ్ళలో ఎక్కువగా దాని ఎఫెక్ట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇంకా కొంతమందిలో స్టెరాయిడ్స్ కానివ్వండి, ఇట్లా ఏమన్నా యాంటీబయాటిక్స్, కొన్ని మందులు వాడడం వల్ల కూడా సైకాట్రిక్ డ్రగ్స్ అంటే ఎవరైనా మానసిక స్థితి బాగాలేని వాళ్ళు వాడుతుంటారు. సో అలాంటి వాళ్ళకు వచ్చినప్పుడు కూడా మెడ భాగం బ్లాక్ అవుతుంటుంది. ఎందుకంటే దాని ఎఫెక్ట్ బాడీలో పడుతుంది. డైరెక్ట్గా ఇది ఇన్ఫెక్షన్ కాకుండా ఒకసారి దాని సైడ్ ఎఫెక్ట్స్ ఈ రూపంలో తెలుస్తుంది అనమాట. స్టెరాయిడ్స్ వాడినప్పుడు జనరల్గా మనిషి వెయిట్ ఎక్కువ పెరుగుతుంటాడు. వెయిట్ పెరిగినప్పుడు ఈ భాగం ఎక్కువగా తొందరగా ఎక్స్పోజ్ అవుతుంది. దానివల్ల కూడా మన బ్లాక్ కలర్ అనేది వస్తుంటుంది. ఈ రకంగా మనం ఏ కారణం అనేది తెలుసుకొని డాక్టర్ని సంప్రదిస్తే కరెక్ట్ డయాగ్నోసిస్ చేస్తాడు, దానికి ఏం చేయాలనేది చెప్తారు. ఒకవేళ కామన్గా వచ్చింది అయితే మీరు కొన్ని టిప్స్ ఫాలో కావచ్చు ఇంటి దగ్గర. అంటే అలోవెరా జెల్ అప్లై చేయడం, తర్వాత 2 to 3 times సోప్తో బాగా రుద్ది కడగాల, డెడ్ స్కల్స్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఒకవేళ ఫంగస్ ఇన్ఫెక్షన్ ఉందంటే కంపల్సరీ డాక్టర్ని సంప్రదించండి. ఆయన మందులు, క్రీమ్స్ ఏమైనా అవసరమైతే మీకు అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో మనం ఇంట్లో చెప్పుకునే టిప్ ఏంటంటే 2 to 3 times గోరువెచ్చటి నీళ్ళతో వాష్ చేసుకోవడం, తర్వాత వచ్చేసి మీరు ఏమైనా అలోవెరా జెల్ అప్లై చేయడం, స్కిన్ స్మూత్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే తర్వాత కొంతమందిలో దిండు పెట్టుకునే అలవాటు ఉంటుంది. దిండు కూడా ఎక్కువ రోజులు పెట్టి ఎక్కువ రోజులు పెట్టి దానివల్ల ఫంగస్ ఏమైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లీస్ట్ 10-15 డేస్కి ఒకసారి ఆ దిండు పిల్లో కవర్ మార్చేసేయండి. సో దీనివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఇది చాలా చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, దిండు కవర్ వలన ప్రాబ్లం వస్తుందని, కానీ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే దాంట్లో చెమట ఉంటుంది, డస్ట్ ఉంటుంది, ఇవన్నీ కలిసినప్పుడు ఏమైపోతుంది, ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో దిండు కవర్లు మార్చుకోవడం, మీ మెడ భాగాన్ని 2-3 సార్లు స్నానం చేసేటప్పుడు రుద్దడం, అవసరమైతే స్క్రబ్స్ ఉంటాయి కొన్ని, అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఏదైనా ఒక లూజ్గా కోకోనట్ ఆయిల్ కానివ్వండి, ఇట్లాంటి రోజ్ వాటర్ ఇట్లాంటివి కొన్ని తీసి రుద్దడం వల్ల చర్మం పైన స్కిన్ క్లీన్ అయిపోతుంది. సో ఇన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్న వల్ల మీకు మెడ భాగం నలుపుని తగ్గిపోతుంది. సో ఇవి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.